నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జిల్లా పరిషత్ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. జడ్పీలను కైవసం చేసుకునేందుకు కూటమి పావులు కదుపుతుంది. కడప జడ్పీ పీఠంపై అధికార పార్టీ కన్నేసింది. కడప జడ్పీలో తెలుగుదేశం పార్టీకి బలం లేదు. జడ్పీ స్థానాన్ని కైవసం చేసుకుంటామనే ఆశ కూడా లేదు. అయితే జడ్పీ పీఠాన్ని చేజిక్కించుకుని వైసీపీకి గట్టి షాక్ ఇవ్వాలని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారట. అందుకోసం ఇప్పటి నుంచే యాక్షన్ ప్లాన్ షురూ చేశారు. ఉప ఎన్నిక జరగబోయే 2 జడ్పీటీసీ స్థానాల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలంటూ జిల్లా నేతలు టార్గెట్ పెట్టుకున్నారు. ప్రస్తుతం ఒంటిమిట్టతో పాటు పులివెందుల జడ్పీటీసీ స్థానం ఖాళీగా ఉంది. ఈ రెండు చోట్ల గెలుపొందడంతో పాటు జడ్పీ చైర్మన్ స్థానాన్ని సైతం కైవసం చేసుకోవాలని కడప జిల్లా TDP నేతలు పావులు కదుపుతున్నారట. ఒంటిమిట్ట మండలం నుంచి జడ్పీటీసీగా గెలుపొందిన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి జడ్పీ చైర్మన్గా కొనసాగుతూ వచ్చారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆయన రాజంపేట ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. దీంతో ఆయన చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. పులివెందుల జడ్పీటీసీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. దీంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. జడ్పీ చైర్మన్ పదవికి ఆకేపాటి రాజీనామా, తిరిగి ఈ స్థానాన్ని కైవసం చేసుకోవటం వైసీపీకి సమస్యాత్మకంగా మారింది. ఉమ్మడి కడప జిల్లాలో తెలుగుదేశం కూటమి అత్యధిక ఎమ్మెల్యే స్థానాలను కైవసం చేసుకుంది. జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలకు గాను 7 స్థానాలను గెలుచుకుంది. TDP 5, జనసేన, బీజేపీ చెరో అసెంబ్లీ స్థానాన్ని గెలుచుకున్నాయి. ఇదే జోష్లో జడ్పీలో కూడా పాగా వెయ్యాలని ఆ పార్టీ భావిస్తోంది. అసంతృప్తిగా ఉన్న జడ్పీటీసీలతో TDP నేతలు ఇప్పటికే మంత్రాలు సైతం జరిపారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అభివృద్ధి పనుల్లో తమకు అడ్డంకి లేకుండా ఉండాలంటే పీఠాన్ని చేజిక్కించుకోవడమే ఏకైక మార్గంగా TDP నేతలు భావిస్తున్నారు. అందుకోసమే జడ్పీ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు పక్కా వ్యూహంతో అడుగులేస్తున్నారని తెలుస్తుంది. తమ పార్టీ అప్రమత్తం కాకపోతే కడప జడ్పీ స్థానాన్ని కూడా కోల్పోవలసి వస్తుందని వైసీపీ నేతలు చర్చించుకుంటున్నారు. గతంలో TDP నుంచి ఒక్కరు మినహా వైసీపీ నుంచే ఏకపక్షంగా సభ్యులున్నారు. ప్రస్తుతం ఎన్డీఏ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ప్రాతినిధ్యం పెరిగింది. ఈ క్రమంలోనే సార్వత్రిక ఎన్నికల అనంతరం తొలిసారిగా జరిగిన జడ్పీ మీటింగ్ సమావేశం హాట్ హాట్గా సాగింది. త్వరలో ఏ ఎన్నిక జరిగినా కడపలో TDP కూటమి జెండానే ఎగురుతుందని తమ్ముళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.